Pen. Very good. An extraordinary personality now is a proven personality in sales and marketing boss. దయచేసి వినండి.
అందరికీ నమస్తే. దేవుడు నోరిచ్చిన వాళ్ళల్లా చెప్పాలి, ఈడికెళ్ళి మొదలు పెడితే లాస్ట్ దాకా. అందరికీ నమస్తే. నీ పక్కోలు ఇట్లా ఇంత చెప్పినా కూడా నమస్తే పెట్టకపోతే ఆయన పక్కకు కూర్చోవద్దు. జీవితంలో సక్సెస్ఫుల్ కావాలి అని అంటే మన పక్కకు కూడా ఎవడైనా చలనం ఉన్నోడు ఉండాలి. సో అందుకే నమస్తే అన్నప్పుడు పక్కకు కూడా ఎవరైనా యాక్టివ్ ఉన్నోళ్ళు ఉండాలి. సో వన్స్ అగైన్ నమస్తే. చూడండి, ఎవరైనా ఇంకా చెప్పినా కూడా కలుతలేరంటే వాని పక్కకి వెళ్ళి లేచిపోండి. Once again last and final నమస్తే. నేను మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఎస్ఆర్ నో అంటుంటా, మీరు కూడా ఎస్ఆర్ నో అనాలి. ఎస్ఆర్ నో. అమ్మ తోడు నోరుండి కూడా చెప్పకుంటే ఇలా రాత్రికి నోరు గోవిందా. చూడండి, మీ పక్కోళ్ళు చెప్తుర్రా లేదా ఎస్ఆర్ నో? ఎస్ఆర్ నో. పేరు Niranjan, ఉండేది రాజేంద్ర నగర్లో ఉంటాం. గత కొన్ని సంవత్సరాల నుంచి జీవితంలో సక్సెస్ సక్సెస్ఫుల్ కావాలని కోరిక ఉంది. అమ్మ ముప్పై సంవత్సరాలు యాజ్ ఎ లేబర్గా పనిచేసింది. ఫాదర్ చాలా గొప్ప అచీవ్మెంటు, అద్భుతంగా బ్రహ్మాండంగా. అమ్మ ఫాదర్ ఏం చేస్తాడబ్బా అంటే ఫుల్ డ్రింకరు. ఏమండి ఫాదరు? కొట్టాలి మా అయ్యకు సపోర్ట్లు మీరంతా. జీవితంలో సక్సెస్ఫుల్ కావాలని ఉంది, ఆ నేను కూడా విజయం పొందాలని ఉంది. కానీ విజయం పొందాలనంటే ఏం కావాలంటే చాలా మంది అంటుంటారు తల్లిదండ్రులని, ఆ నువ్వేం సంపాదించి పెట్టినావు, నువ్వేం సంపాదించి పెట్టినావు అని అంటుంటారు. ఎసార్ను వాళ్ళ అయ్య చూడు ఎంత మంచిగుండో, వాళ్ళు చూడు ఎంత మంచిగున్నారు. మా గురువు గారు అన్నారు, Niranjan ఇప్పుడు నువ్వేం చేస్తావు రా అన్నాడు. ఏమన్నాడండి? ఇప్పుడు నువ్వేం చేస్తావు బిడ్డ? జీవితం అంటే ప్రశ్నేరా, బదులై నీవు సాగరా, జీవితం అంటే మరి ఒకరికి అది శాపమురా, ఒడుదొడుకులనే పాము నిచ్చెనలెందుకురా, ఈ పాములు గప్పి పాములు గప్పి నిచ్చెనలెక్కి పరమపదంబుని చేరాలిరా, పరమపదంబుని చేరాలిరా. ఎన్ని రోజులన్నా ఇంకా ఈ అప్పులు, ఎంతమందికి అప్పులు ఉన్నాయి ఒకసారి చేతులు లేపాలన్నా. అమ్మ తోడు ఉండి కూడా లేపకుంటే రెండు కోట్ల అప్పు కావాలి రేపు పొద్దుగాల. వెరీ గుడ్. ఒకసారి ఈ అప్పులందరికీ గట్టి సప్పట్లే పెద్దయినా, గట్టి సప్పట్లు. సప్పట్లు అంతా ఈజీగా కొట్టనీయదు. దాని పేరు ఏం పేరు అంటే దరిద్ర దేవత. కొట్టు సప్పట్లు అంటే కొట్టనీయదు, అంత తొందరగా చేతులు లేవవు. సో దయచేసి ఫ్రెండ్స్, ఎన్ని రోజులు ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా, ఎన్ని రోజులు ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా అని చెప్పి జీవితంలో ఏదైనా మంచి పని చేద్దాం, ఏదైనా మంచి పని మొదలు పెడదాం అంటే నాకు కూడా చాలా మంది ఒక real estate ఇండస్ట్రీ గురించి చెప్పడానికి వచ్చారు. రెండు వేల పన్నెండులో చెప్పడానికి వచ్చారు. ఎప్పుడన్నా సంవత్సరం ఎప్పుడు?
దేవుడు నోరు చెప్పాలి. ఎప్పుడైనా దో హజార్ బారా రెండు వేల పన్నెండులో చెప్పనీకి వచ్చిర్రు, కానీ నా దమాక్ ఎక్కలేదు. ఎందుకు ఎక్కలేదు నా దమాక్ అంటే అప్పటికే సేల్స్లా పద్నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ పెద్దన్న. ఎన్ని ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్? దేవుడు నోరు అందరు సాగదీయాలి, లబ్బర్ గుంసం చూడు అట్లా సాగదీయాలి. పద్నాలుగు ఏండ్ల ఎక్స్పీరియన్స్. ఎన్నేళ్ళన్నా ఎక్స్పీరియన్స్? దేవుడు నోరు సేపాలి, పక్క గుసులు గెలకాలి. ఎన్నేళ్ళన్నా ఎక్స్పీరియన్స్? పద్నాలుగు ఏండ్ల ఎక్స్పీరియన్స్. ఏమైనా చేద్దామని ముందుగాల పోతే ఈ ఎక్స్పీరియన్స్ వచ్చి అడ్డుకుంటుంది. ఏమంటుందో తెలుసా? అరే నీకు ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్సో తెలుసా, వాడు చెప్తే నువ్వే వినాలి. ఏమంటుందండి? వాడు చెప్తే నువ్వే వినాలి. పోదామా, ముందుకెళ్దామా? ఏం అడ్డుకుంది నన్ను అంటే ఈ ఎక్స్పీరియన్స్ నన్ను అడ్డుకుంది. రెండు వేల పన్నెండులో చెప్తే ఈ కాన్సెప్ట్ ఎప్పుడు అర్థమైంది అబ్బా అంటే రెండు వేల పద్నాలుగులో అర్థమైంది. ఎప్పుడైందన్నా? రెండు వేల పద్నాలుగులో. అంత ఎక్స్పీరియన్స్ మళ్ళీ. అరే నువ్వేందో తెలుసా, ఎనిమిది రాష్ట్రాల బిజినెస్, నలభై వేల మంది టీమును, నువ్వు నాలుగు పుస్తకాలు రాసినావు, నువ్వు ఏందో తెలుసా? ఏదైనా ఒక కొత్త బిజినెస్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు దాన్ని కైవసం చేసుకుందామంటే ముందుగా పిలువని దళిద్రమైనటువంటి రోగం ఏంటంటే ఈ ఎక్స్పీరియన్స్ అండి. ఏందండి? ఆ నేను టీచరు, నేను ఏందో తెలుసా, నేను ఎంత ఇంటెలిజెంటో తెలుసా. మా గురువు గారు ఏమన్నారంటే, Niranjan నువ్వు ఒకవేళ ఇంటెలిజెంట్ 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 అనుకుంటే నీ అకౌంట్లో తొంగి చూడు బిడ్డ, నీ బ్యాలెన్స్ ఎంత ఉందో చెక్ చేసుకో అన్నాడు. ఎక్స్పీరియన్స్ ఉంది అని అంటే ఎట్లా తొంగి చూడమన్నాడు? అకౌంట్లో తొంగి చూసి బ్యాలెన్స్ చెక్ చేయమన్నాడు. ఆ రోజు విజయవంతంగా నా బ్యాలెన్స్ రెండు వేలు ఉందండి. కొట్టు నీ కొట్టు కొడుకు గట్టి సప్పట్లు. చాలా మంది ఈరోజు నాకు ఎంత ఎక్స్పీరియన్సో తెలుసా, నాకు ఎంత ఎక్స్పీరియన్సో తెలుసా, తెలుసు అకౌంట్లో పోయి తొంగి చూడు ఎరికైతుంది. సో నేను కూడా ఈ వ్యాపారం చేద్దామని ముందుకు వచ్చినప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ నన్ను అడ్డుకుంది. పేరు పేరున పేరు పేరున రెండు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నా, ఇక్కడ ఉన్న మిత్రులు ఎవరైతున్నారో, ఇది దీనివల్ల నేను సాధించిన విజయాలు ఏందబ్బా అంటే ఈజీఓ. ఏం సాధించినయ్యా దీంతోని? ఈగో. ఏమంటారు తెలుగులో దీన్ని? అహంకారము. ఓపిక లేకుండా పోయింది, ఓపిక లేకుండా పోయింది, సహనం లేకుండా పోయింది. ఏందయ్యా దీని నుంచి నేను సాధించిన గొప్ప విజయం ఏంటంటే ఏడు లక్షల అప్పులు. కొట్టుర్రి, ఎంత పెద్ద విజయం అది, చిన్నది కాదు. ఏందయ్యా నువ్వు ఎక్స్పీరియన్స్ నుంచి సంపాదించిందంటే ఏడు లక్షల అప్పులు. ఏడు లక్షల అప్పులు ఈ ఎక్స్పీరియన్స్తోని. చాలా మంది ఎలా ఎక్స్పీరియన్స్ ఉంది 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 అనుకుంటారు, ఇంట్లోనేమో మొత్తం ఎలకల గడబడు.
ఎలుకలు గడబడి మొదలవుతూ ఉంటుంది ఇంట్లో. సో ఈ ఎక్స్పీరియన్స్ వల్ల సాధించింది మొట్టమొదటి విజయం ఏంటంటే ఏడు లక్షల అప్పులు. రెండో విజయం వచ్చేసి ఒక్కడొకడు లంబ లంబ వదులుతాడు, ఒక్కడొకడు పెద్ద పెద్దగా మాట్లాడతాడు ఒక్కొక్కడు. నేను చాలా మందిని చూసినా ఉన్నా, కానీ అయినా కూడా ఈరోజు మనోడు ఎన్లుంటాడంటే కిరాయిలలో ఇంట్లో ఉంటాడు. కొట్టురి కొడుకు సప్పట్లు. ఏందయ్యా నేను ఎక్స్పీరియన్స్ నుంచి సంపాదించిందంటే ఏందండి? ఒకటేమో దేవుడు నోరు సేపాలి, ఒకటేమో అప్పులు, రెండోది ఏందండి? రెండోది ఏందండి? రెంట్లలో. సో చాలా మంది ఎక్స్పీరియన్స్ పర్సన్ అందరు కూడా సాధించిన విజయాలు ఏంటంటే ఇది. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఈ ఎక్స్పీరియన్స్ మొత్తం నా మైండ్లోకి వెళ్ళి తెలిసేసిన. నాతో చాలా మంది వస్తారు, నాకు ఎవరు తెలుసో తెలుసా, నాకు ఎవరు తెలుసు, ఎమ్మెల్యే తెలుసా అంటాడు. ఏం చేయాలా తెలిస్తే? నేను ఎవరో తెలుసా, నాకు ఎంపీ ఏం చేయాలా నాకు తెలిస్తే? నీ ఇంట్లో నూకల బియ్యం ఉంటే చాలు ఇస్తారా సన్న బియ్యం? ఇక ఈ గప్పాలు కొట్టుడు బంద్ చేసిన. ఈ ఎక్స్పీరియన్స్ నాకు తెలియదు. ఇక జీవితంలో సక్సెస్ఫుల్ కావాలనుకున్నా, జీరో నుంచి హీరో కావాలనుకున్నా, అందుకే నా జీవితంలో దీనికి తావు లేకుండా చేసిన. మీ అందరికి పేరు పేరున రెండు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నా, ఈరోజు చాలా మంది అన్సక్సెస్ఫుల్ ఉండడానికి రీజన్ ఏంటంటే నేను ఏందో తెలుసా. ఎంతమందికి ఒకసారి ఎక్స్పీరియన్స్ ఉంది చేతులు లేకుండా అన్న? ఉందా? ఉందా ఎక్స్పీరియన్స్ ఉందా? పోదామా ముందుకు వెళ్దామా? ఏదైనా మనం సక్సెస్ఫుల్ కావాలంటే దమాకులకి వెళ్ళి ఏం తీసేయాలి? ఏం తీసేయాలి? ఎక్స్పీరియన్స్ తీసేయాలి. రెండోది, ఎంతమందికి ఇంట్లో డబ్బులు కావాలన్నా, పైసలు ఎంతమందికి కావాలి? అందరు కావాలంటారు. ఈడు ఒక్కడు పోడు, పోయేటప్పుడు నలుగురు వేసుకొని పోతాడు ఈడు. పైసలు ఎవరికి కావాలంటే పైసలు నాకు కావాలనాలి. పైసలు ఎవరికి కావాలండి? ఇప్పుడు చెప్పురు అందరికి కావాలని. పైసలు ఎవరికి కావాలి? ఆ నాకు కావాలి. ఇవాళ మనోళ్ళు అన్సక్సెస్ఫుల్ ఉండడానికి రీజన్ ఏంటంటే అందరినీ కలుపుకొని పోతాడు ఈ కొడుకు. డబ్బులు ఎవరికి కావాలండి? నాకు కావాలి. ఒకరోజు మా గురువుగారు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసిండు సికింద్రాబాద్ ప్యారడైజ్ గ్రౌండ్ పక్కన. ఒక ముగ్గురు ఇంటెలిజెంట్ కమాండర్లను పిలుచుకొని వచ్చాడు. ఎవరిని పిలుచుకొచ్చిండండి? ముగ్గురు ఇంటెలిజెంట్ కమాండర్లను పిలుచుకొని వచ్చిండు. దాంట్లో ఒక ఐదు వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు, ఫైవ్ థౌజండ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు ఆల్రెడీ అందులో. వాళ్ళకి ఏం ఎవరు బా ఐదు వేల మంది అంటే జీవితంలో బాగా చదువుకొని ఇంటెలిజెంట్ పర్సన్లు అందరిని ఆడ కూర్చోబెట్టిరు. ఏది ఆ ప్రోగ్రాంలో కూర్చోబెట్టిన తర్వాత ఆ గ్రౌండ్లో ఈ ముగ్గురు ఇంటెలిజెంట్ కమాండర్లతో పాటు మా గురువుగారు ఏం చేసారంటే ఒక కుక్కని ఇడిచిండు. దేంట్లకు? గ్రౌండ్లో కుక్క నిడిచిండు. కానీ ఈ ముగ్గురు ఇంటెలిజెంట్ కమాండర్ల చేతుల ఒక్కని చేతిలో బిస్కెట్ ప్యాకెట్ పెట్టిండు. అహో, ఏం పెట్టిండు? బిస్కెట్ ప్యాకెట్ పెట్టిండు. మీరందరూ నాకు చెప్పాలి, ఈ కుక్క ఏడుకోయి ఉంటుంది? ఏమండి ఏడుకోయి ఉంటుంది? బిస్కెట్ ఎవరి చేతిలోకి ఉందో? మరి వీళ్ళు కూడా ఇంటెలిజెంటే కదా, మరి వీళ్ళ దగ్గరికి ఎందుకోలేదు?
ఆ మా గురువు గారు చెప్పదలుచుకుంది ఏంటంటే, అయ్యా నువ్వు ఎంత ఇంటెలిజెంటో ఈ ప్రపంచానికి అవసరం లేదు, నీ దగ్గర ఏముండాలి? బిస్కెట్ ఉందా లేదా? ఏమండి బిస్కెట్ ఉందా లేదా? చాలా మంది నా దగ్గరకు వస్తూ ఉంటారు, నేను ఎంత ఇంటెలిజెంటో తెలుసా అంటాడు. ఏం కావాలండి మనకు? ఇంటెలిజెన్స్ కావాలన్నా ఏం కావాలి? బిస్కెట్ కూడా ఉండాలి. ఒకప్పుడు ఒక పాత సామెత ఉంది, అమ్మనేమో కడుపు చూస్తుందంట, భార్య ఏం చూస్తుంది? ఇవాళ ఇద్దరు అదే పనికి తలిగిరు. అంటే కాలం మారుతుంది అన్న. నేను ఒకరోజు కరీంనగర్లో ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు ఒక ఆయన లేచి అన్నాడు, అన్నా నువ్వు ప్రతిసారి డబ్బు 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 అని చెప్తావు, డబ్బు లేకుండా కూడా మస్తు పనులు అవుతాయని అన్నాడు. ఆయన స్టేజ్ మీద పిలిచి గట్టి సప్పట్లు కొట్టి, నాయనా నువ్వు ఏడికెళ్ళి వచ్చినావు అంటే సిరిసిల్లకి వెళ్ళి వచ్చినట్ట కరీంనగర్కి. ఎట్లొచ్చినావు బిడ్డ అంటే బస్సులో వచ్చినా అని చెప్పిండు. ఇప్పుడు పోయేటప్పుడు నువ్వేం చెయ్యి, కండక్టర్ చెప్పు, అయ్యా పైసలతో ఏం పని ఉందయ్యా, నా మనసు చూడే, నా మనసు నన్ను సిరిసిల్ల దించమని చెప్పు. దించుతాడా? దించుతాడు. ఏడెక్కించుకుండు అన్నే దించుతాడు. ఇక గప్పాలు బంద్ చేద్దాం, జీవితంలో డబ్బు సంపాదించే మార్గాలు చాలా ఉన్నాయి. పోదామా, ముందుకెళ్దామా? ఆ దిశగానే ఈరోజు నేను మీ అందరి ముందుకు ఒక అద్భుతమైనటువంటి గోల్డెన్ ఆపర్చునిటీ మీ అందరికి పరిచయం చేయడానికి వచ్చిన. ఇదే Niranjan, ఇదే పదిహేను సంవత్సరాల క్రితం ఇదే హరిహర కళాభవన్కి బస్సులు వచ్చిండు. ఇదే Niranjan ఈ హరిహర కళాభవన్కి బజాజ్ ప్లాటినాలు వచ్చిండు. ఇదే Niranjan ఇదే హరిహర కళాభవన్కి ఎల్ఎక్స్ఐ ఆల్టో కార్లు వచ్చిండు. ఈ రోజు ఇదే Niranjan ఫార్చునర్ కార్లు వచ్చిండు. కళలు ఎంతమంది అంటారు అన్న? కళలు ఎంతమంది అంటారు? ఏ లేవనియదు అది దళిద్ర దేవత అంత జల్దీ. కళలు అందరు అంటారు, కళలు అందరు అంటారు. కళలు ఎవరు నెరవేర్చుకుంటారు అంటే ఆ కళలో ఎమోషనల్ ఎవరైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే నెరవేర్చుకుంటారు. అన్నా నేను కూడా ఒక కళ కన్నా. ఏంది ఆ కళ అంటే, నా పెళ్ళైనప్పుడు నా బరాత్కి ఏదైతే కారు పోతుందో, నా పెళ్ళైనప్పుడు నా బరాత్కి ఏదైతే కారు పోతుందో ఆ కారు నా ఓన్ దై ఉండాలని కలగన్నా. నా ఓన్ కార్లోనే భార్యను మా ఇంటికి తీసుకుపోవాలని డిసైడ్ అయినా. దేవునికి కొన్ని వేల కోటి వందనాలు, నా ఓన్ కార్లోనే మా భార్యను నేను ఇంటికి తీసుకొని వెళ్ళిపోయినా. అమ్మ తోడు యూత్ ఎవరైతున్నారో కళ కంటే కళలో ఎమోషనల్ ఉండాలా. ఏముండాలా కళలా? ఎమోషనల్ ఉండాలి. అగర్ జిందగీ మే షాదీ కర్నా హై తో ఖుద్ కా గాడి సే ఖరీద్ కే హీ షాదీ కర్నా హై. అలాంటి గట్టి కోరికలు తీసుకుపోయినాం. రెండు వేల పన్నెండు మా పాప పుట్టినరోజు twenty fifth November twenty fifth November రోజు మా పాప పుట్టినరోజు నేను ఒక కలగన్నా. కల ఏందన్నా అంటే ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ మా పాప బర్త్డేకు కొత్త ఇంట్లోనే కేక్ కట్ చేయాలని కలగన్నా. అన్న note this point, every year twenty fifth నవంబర్కి మా మా పాప బర్త్డే కొత్త ఇంట్లోనే కేక్ కట్ చేయాలని కలగన్నా. సో ఇది కల. కానీ కలలో ఎమోషనల్ ఏంది అన్న అంటే, ఒకవేళ నేను మా పాపకు తండ్రినైతే దమ్ముందా ధైర్యం ఉందా కలగననికే, కలల ఎమోషనల్ యాడ్ చేయనికే. సో కల ఏం కన్నా ఎవ్రీ ఇయర్ ఒక కొత్త ఇంట్లోనే కేక్ కట్ చేయాలి. కానీ ఎమోషనల్ ఏంది? ఎమోషనల్ ఏందన్నా, నేను ఒకవేళ పాపకు తండ్రినైతే, ఇవాళ మా పాపకు తొమ్మిది సంవత్సరాలు ఇన్నెన్ని అయిపోయినాను, ఇండ్లు ఎన్ని అయిపోయినాయి? తొమ్మిది ఇండ్లు అయినాయి. ఇల్లు కట్టగానే అత్తగారిని పిలుస్తాం, అందరిని పిలుస్తాం. మా భార్యని అడిగినా, అమ్మా మీ వాళ్ళు ఏమంటుర్రు అంటే వాళ్ళ వాళ్ళు ఏమన్నారంట తెలుసా? రూములు చిన్న చిన్నగా ఉన్నాయని అన్నారంట. ఏమన్నారండి? రూములు చిన్న చిన్నగా ఉన్నాయి. దమాకు తిరిగింది. నా దగ్గర ఏముందో తెలుసా? ఈ ప్రపంచంలో అత్యధికమైనటువంటి మనీని జనరేట్ చేసేటటువంటిది, గవర్నమెంట్లను వ్యవస్థను నడిపేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ నా దగ్గర ఉంది. సరిగ్గా ఎనిమిదో నెల ఒక పెద్ద ఇల్లు కట్టినా, మళ్ళా పెద్ద ఇల్లు కట్టి అందరిని పిలవాలన్నా వద్దా? అందరిని పిలిచిన చుట్టాలందరూ వచ్చారు. మా భార్యని అడిగిన, అమ్మా ఏమంటారు మీ వాళ్ళు అని అడిగిన, ఏమన్నారు తెలుసా? లంక బిందెలు దొరకనట్టు ఇంకని అన్నారట. అంటే ఈ కొడుకులు బతకనియరు, సావనియరు. అంటే నేను ఎంచుకున్నటువంటి ఇండస్ట్రీకి ఆ పొటెన్షియల్ ఉంది ఫ్రెండ్స్, అర్థం చేసుకోవాల్సిన విషయం. దయచేసి real estate ఇండస్ట్రీ అంటే ప్లాట్ల దంద కాదు, ఒక అద్భుతమైనటువంటి వ్యాపారం. ఈ ఎక్స్పీరియన్స్ దమాక్లోకి వెళ్ళి తీసి, నాకు ఆడు తెలుసు నాకు ఈడు తెలుసు అని దమాక్లోకి వెళ్ళి తీసి ఈ వ్యాపారాన్ని నా హృదయాలకు అత్తుకొని ఈరోజు ఒక ఉన్నత ఉన్నతమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అలాంటి ఇండస్ట్రీకి ఎవరికైనా తెలుసుకోవాలని ఉంటే, అలాంటి ఇండస్ట్రీకి ఎవరికైనా తెలుసుకోవాలంటే ఏళ్ళు పట్టుకోపోయి తీసుకుపోయి నేర్పిస్తామన్నా మేము. ఏళ్ళు పట్టుకొని తీసుకుపోయి ఎట్లా సక్సెస్ కావాలో మేము నేర్పిస్తాం. సో ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం మా దగ్గర ఉంది, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. తర్వాత last and final, last and final, చాలా మందికి ఇండస్ట్రీ చేయాలని ఉంటుంది. ఎందుకు చేయరో తెలుసా? ఎందుకు చేయరో తెలుసా? నా దగ్గర టైం లేదు అని అంటాడు. ఏమంటాడు? చాలా బిజీ. ఎంత బిజీ అంటే ఈడు మనోడు దునియా లేనంత బిజీ ఈడే. అరే ఇట్లా ప్రోగ్రామ్ ఉంది రారా, ఏమని ఉంది తెలుసుకోరా అంటే, ఆహా నా దగ్గర టైం లేదు అని అంటాడు. ఏమంటాడండి? టైం లేదు నా దగ్గర. ఈరోజు అమితాబ్ బచ్చన్ బాగినాల ఫ్రెండ్స్, ఈరోజు అమితాబ్ బచ్చన్ అంత పెద్ద లెవెల్గా ఉండి కూడా పార్ట్ టైం వచ్చి టీవీలలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటుండు. అలా నాయన సూపర్ స్టార్, ఆయన కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు గారు. ఆయన ఏం యాడ్ ఇస్తుండండి? యాడ్ ఏమి ఇస్తున్నాడు? దీన్ని ఏమంటారు? ఆయన సూపర్ స్టారు, వాళ్ళ నాయన సూపర్ స్టారు. ఆయన ఈయన వచ్చి ఏం చేస్తుండు? టీవీలో ఇలా పార్ట్ టైం వచ్చి జాబులు చేసుకుంటుండు. మనోడిని ఏదైనా కొత్త పని చేయరా అంటే ఆహా నాకేం లేదంటాడు, మా టైం లేదని అంటాడు. ఒక సర్వే చేసినాం అబ్బా మేము ఈ ప్రపంచం మొత్తంలో. ఏంది సర్వే అంటే, ఎవర్రా అత్యధికంగా ఈ ప్రపంచంలో బిజీ ఉంటారని ఒక సర్వే చేస్తే ఒక పేరు వెళ్ళింది. ఆ పేరు ఏం పేరు అంటే, ఆ పే పేరు ఏం పేరు అంటే అందరు చదవాలండి, ఏ లూకా. ఏంకా చూడండి, అది రంజాన్ కురుకుతుంది, దసరా కురుకుతుంది, దీపావళి కురుకుతుంది, పొద్దుగాలు ఉరుకుతుంది, ఇల్లు అంతా ఉరుకుతూనే ఉంటుంది. అది ఎప్పుడు నిమ్మలంగా ఓనే పోదు. దాని పేరేం పేరండి?
ఏం పేరండి? ఎలుక. నాకెవడైనా మంచి ఆపర్చునిటీ చెప్తుంటే నా దగ్గర టైం లేదన్నాడు అనుకో, మనసులో మనసులో ఏమనుకుంటా తెలుసా? అరే ఈడు ఎలుకగాడు రో అనుకుంటా. ఇంట్లోనేమో దునియా ఎలుకలు గడబడి ఉంటుంది, అకౌంట్లోనేమో బ్యాలెన్స్ ఉండదు, మనోనికేమో టైం ఉండదు. సో టైం గీమ్ అన్ని పక్కకు పెట్టి ఒక అద్భుతమైనటువంటి ఆపర్చునిటీ తీసుకోవాలి. మా వాళ్ళు బయట మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. లాస్ట్ అండ్ ఫైనల్ మాట్లాడొచ్చా? బోరు కొడుతుంది ఎవరికైనా? ఏదైనా కొత్త పని చేద్దామంటే ఎవడ్రా మనకు ఫస్ట్ అడ్డొచ్చేటోడు అంటే పోతేగాన్లు. పోతేగాన్లు ఎవరు వస్తారు అడ్డము? పోతేగాన్లు. వీళ్ళ పేరు నేనే పెట్టినట్లు ఏమనుకోవద్దు. ఏదన్నా కొత్త పని చేద్దామంటే ఏమన్నా అయితే ఏమన్నా అయితే రేపు నాడు నువ్వు ఇట్లా అమ్మినావనుకో, అది పోయిందనుకో, నువ్వు పోలీస్ స్టేషన్ పోయినావు అనుకో అంటారు. అంటే ఈ కొడుకులు ఏ పని మొదలు పెట్టినా పోతే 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 అని అంటారు. వీళ్ళ కోసం నేను ఈ మధ్యలో ఒక పెద్ద గౌరవమైనటువంటి పేరు పెట్టినా, పోతే గారు అని పెట్టా. ఏం పెట్టాను? పోతే గారు. చాలా అద్భుతమైనటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు ఇంత అంత కాదు, ఇందు లేడని అందు లేడని సందేహం కలదు, ఏడవైనా ఈ కొడుకులే ఉంటారు. ఏదైనా పని చేద్దామంటే అరే నిజమే అంటావా, ఆడేదో స్టేజ్ మీద చెప్పిండు మనకు నిజమే అంటావా? ఏ కాదన్నా, నా కండ్లతోని చూడు, నా కండ్లతోని చూడు ఈ వ్యాపారం సంగతి ఏందో నేను చెప్తా. కూరగాయలు నన్ను అడిగితే కూరగాయలు ఎట్లా అమ్మాలో నేర్పిస్తాడు, నన్ను అడిగితే దీంట్లో సక్సెస్ఫుల్ ఎలా కావాలో నేర్పిస్తా. మా వాళ్ళు బయట సిద్ధంగా ఉన్నారు. సో ఎవరికి బచాంచి ఉండాలన్నా మీరంతా పోతే గాన్లకు బచాంచి ఉండాలి. దేవుడు నోరు సేపాలన్నా ఎవరికి బచాంచి ఉండాలి? పోతే గాన్లకు ఉండాలి. ఓ ఓ రోజు ముగ్గురు దోస్తులు సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు, ఒక్కొక్కని జీతం లచ్చ. శనివారం ఆదివారం ఈ కొడుకులకు హాలిడే ఉంటుంది. వీళ్ళిద్దరు ఒక్కొక్క జీతం లచ్చ. ఎంత అండి? దేవుడు నోరు చెప్పాలి, ఎంత? లచ్చ. ఈ కొడుకులు ఏనో దాన్ని తిరగవాదామని ప్లాన్ చేస్తారు. ఎన్నోసార్లు విమానాలలో పోతారు, కార్లో పోతారు. ఈసారి ఏం ప్లాన్ చేస్తారంటే అరే మనం పడవల తిరుగుదాం రా అంటాడు. ఏమంటాడు? పడవల తిరుగుదాం. శుక్రవారం రోజు రాత్రికి ఎక్కుతారు, విశాఖపట్నం పోయి ఒక పడవ తీసుకుంటారు. పొద్దుగాల స్నాక్స్లు గీక్స్లు అన్నీ అన్ని వేసుకుంటారు. అన్న బాగినాలే, స్నాక్స్లు గీక్స్లు అన్నీ అన్ని వేసుకుంటారు. ముగ్గురు కలిసి పోతారు. పొద్దున తొమ్మిది గంటలకు పొద్దున తొమ్మిది గంటలకు ఇలా పడవ ప్రయాణం మొదలైంది అన్న, పడవ ప్రయాణం మొదలైంది. మెల్ల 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 పన్నెండు అయింది. మెల్ల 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 సాయంత్రం నాలుగు ఐదు ఐదు అయింది. ఈ కొడుకులు ఎక్కడ పోయిర్రు? కొనకెళ్ళి నడి సముద్రంలో పోయిర్రు. ఎక్కడ పోయిరన్నా? నడి సముద్రంలో పోయిర్రు. సాయంత్రం ఏమైతుంది? సముద్రం విశ్వ రూపం సూపదాగుతుంది. ఎక్కడ పోవాలని అర్థమైతే లేదు. ఈడు ఆని తిడుతుండు, వాడు ఈని తిడుతుండు, నువ్వే చేసినావు నువ్వే చేసినావు అని. అప్పుడే దేవుడు అక్కడ సైలెంట్ కూర్చొని ఉంటాడు. ఎవరు లేని తానే ఉంటాడు కదా దేవుడు. దేవుడు కూర్చొని ఇలా బాధ వింటాడు. అరే ఏం రాయి కొడుకు లేదో ఒలుతురు అని చెప్పి టక్కున దేవుడు ప్రత్యక్షమై ఏమంటాడంటే, నాయనా ఏందిరా మీ కోరిక చెప్పండి రా అని అంటాడు. ఇట్లా జరిగిందంతే చెప్తాడు. సరేరా మీ బాధ చూడలేక ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఇస్తే ఏమైనా కోరుకోండి రా అంటాడు.
సరే అని చెప్పేవాడు ముందుగాల వస్తాడు, చాలా జ బాగినాలండి, ముందుగాల వస్తాడు. వచ్చేయమంటే తెలుసా, దేవుడా దేవుడా నన్ను ఏం చెయ్యి, అమెరికాకు ప్రెసిడెంట్ చేయి అంటాడు. కొట్టూరు సరి కొడుకు గట్టి సప్పట్లు. ఈడు ఇంట్లోకెళ్ళి బయట పడడం ఇంపార్టెంటా, అమెరికాకు అధ్యక్షుడు ఇంపార్టెంటా? ఈడు చాలా చాలుగాడు. దేవుడు వచ్చిండు కాబట్టి ఎట్లనే చేసి దేవుణ్ణి ప్లాన్ చేసుకోవాలన్నాడు. దేవుడు ఏమన్నాడు? మాట ఇచ్చిండు. దేవుడు తదాస్తు అన్నాడు. మనోడు ఏమైపోయిండు? అమెరికాకు ప్రెసిడెంట్ అయిపోయిండు. ఇక ఈడేమన్నా తక్కువ తిన్నాడా? ఆయన అమెరికాకు చేస్తే నాకు దక్షిణాఫ్రికాకు చేసి పడే అన్నాడు. దేవుడు మాట ఇచ్చిండు, తదాస్తు అన్నాడు. ఏమైపోయిండు మనోడు? అధ్యక్షుడు, ప్రైమ్ మినిస్టర్ అయిపోయిండు, ప్రెసిడెంట్ అయిపోయిండు. ఇక చూడు లాస్ట్ వాని కథ చూడు ఎట్లుంటుందో అనే బాగినాలన్న పేరు పేరున లాస్ట్ వాని కథ చూడు ఎట్లుంటుందో. వాడు నా లెక్క టై సూట్ అన్ని వేసుకుంటాడు. అందులో పోయి దేవుని దగ్గర ఏమంటాడు అంటే, దేవుడా దేవుడా ఇప్పటిదాకా ఈ కొడుకులను ఇడికెళ్ళి పంపించినావు కదా, మళ్ళీ ఈ కొడుకులను ఈడికే తీసుకురా అంటాడు. మళ్ళీ ఏడొచ్చి పడ్డారే మళ్ళా దేవునికి నా లెక్క చెమటలు వచ్చినాయి. అరే నువ్వు ముంగడికి రారా అన్నాడు. ఏంద్రా నువ్వు కూడా ఏదో ఒక ప్రెసిడెంట్ కోరుకోవచ్చు కదా బిడ్డ, ఎందుకు ఇట్లా చేసినావు అని అంటే, ఆ నేను బాగుపడను, వేరోని బాగుపడనియను, వాడే ఎవడంటే ఈ పోతగాడు. ఎవరండి వీడు? వీళ్ళు ఏడేడు ఉంటారు జర చెప్పు సార్ అంటే, నీ పక్కకే ఉండొచ్చు చెప్పలేం, చుట్టాలే ఉండొచ్చు చెప్పలేం. ఓ రోజు మా అమ్మకి చెప్పిన ఇట్లా నేను దంద చేస్తున్నా పోతున్నా అంటే ఏమంటే తెలుసా, ఊకోవా మొన్నటిదాకా నేను మా బ్యాగ్ పట్టుకుని ఇప్పుడేమో ఈ బ్యాగ్ పట్టుకున్నావు అని. ఇంటర్నేషనల్ అయింది పోతగాలు ఫస్ట్. ఎప్పుడైతే పెద్ద ఇండ్లు కట్టినామో, గృహప్రవేశం అయిందో, మా అమ్మకు ఆ ఇల్లు చూడమంటే కళ్ళకెళ్ళి ఏమంటే తెలుసా, నాకు తెలుసురా నువ్వు సక్సెస్ఫుల్ అవుతావని అంటే. ఈ పోతగాళ్ళు అయితే ఎప్పుడు వస్తారు? మనం సక్సెస్ఫుల్ అయినాక వస్తారు. So thank you very much ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు. ఇంకా చాలా సబ్జెక్ట్ ఉంది, మా ఫ్రీ ట్రైనింగ్ క్లాసెస్ కండక్ట్ చేస్తాం. ఎవరికైతే జీవితంలో సక్సెస్ఫుల్ కావాలని ఉంటే కని విని ఎరగని రీతిలో కొన్ని వందల వేల మంది జీవితాల్లో విజయాన్ని రుచి చూపించినటువంటి సంస్థ. ఒకసారి అందరు లేచి నిలబడాలి, అందరు లేచి నిలబడాలి. దేవుడు కాలిచ్చిన వాళ్ళు టక్కున లేస్తారు, కొందరు లేవనియదంత జల్దీ. అది దాని పేరు ఏం పేరు? దళిద్ర దేవత. సో అందరూ రైట్ హ్యాండ్ చాపాలి, రైట్ హ్యాండ్ చాపురి, చాపనీయదు, చాపాలి, అందరు చాపాలి. లేవండి అందరు, నేను ఎట్లా అంటే అట్లా అనాలి. లేవండి, మేలుకొనండి, గమ్యాన్ని చేరుకునేంత వరకు ఆగకండి. లేస్తా, మేలుకుంటా, గమ్యాన్ని చేరుకునేంత వరకు ఆగను. అందరు ఏళ్ళు ఇట్లా పెట్టాలండి, పళ్ళు బిగిత పట్టాలి, కోపం మీద చూడాలి. నేను అన్నట్టు అనాలా నాన్న, అరే Niranjan, ఎవడో ఇతరికి వెళ్ళి గట్టిగా
మీ పేరు మీరు చెప్పుకోండి భయ్.
అరే Niranjan నీ ఐసికి తైసి నువ్వు ఒక్కనివే సక్సెస్ఫుల్ అవుతావా? మేము కూడా అవుతాం, లేస్తాం, మేలుకుంటాం, గమ్యాన్ని చేరుకునేంత వరకు ఆగము, ఆగము. Thank you, thank you very much.
వా,
Thank you sir.
Good.
ఎంతమందికి మీరు మార్కెటింగ్ చేయాలని ఇంట్రెస్ట్ పుట్టింది ఇప్పుడు? Good, that's nice, fantastic. దరిద్రం పోవాలంటే మార్కెటింగ్ ఏముంది, ఇంకా సేల్స్ మార్కెటింగ్ తప్పించి ఏం లేదు, ఏం లేదు ఇంకా. May I request all my trainers, please come on the dais, please. All Impact trainers, certified trainers, all, all Impact certified trainers. And let's present this memento on behalf of Impact Foundation, Lions Club International, to our Singireddy Niranjan Reddy.